ఆసక్తికరమైన విజ్ఞానం కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మొదటి ప్రశ్న, సూర్యుడు ఉదయం మరియు సాయంత్రం పెద్దగాను మధ్యాహ్నం చిన్నగాను ఎందుకు కనిపిస్తాడు? ఆప్షన్ ఏ ఉదయం మనకు దగ్గరగా రావడం వల్ల, ఆప్షన్ బి మధ్యాహ్నం మనకు దూరంగా ఉండడం వల్ల, ఆప్షన్ సి అది మన భ్రమ మాత్రమే, ఆప్షన్ డి ఆ సమయంలో ఎక్కువగా ప్రకాశించడం వల్ల. త్వరగా సమాధానం చెప్పండి. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి అది మన భ్రమ మాత్రమే. ఎందుకనగా ఉదయం సాయంత్రం మనం సూర్యుని నేరుగా చూడలేం. మనకు సూర్యునికి మధ్యలో భూమి చుట్టూ గల వాయుగోళం ఉంటుంది. ఇది గాలితో పాటు ధూళి, నీటి ఆవిరి మరియు ఇతర అణువులతో నిండి ఉన్న కారణంగా ఇది మనకు సూర్యునికి మధ్యలో ఒక తెరలా ఉండడం వలన ఆ తెరపై పడిన సూర్యకిరణాల ప్రతిబింబాన్ని మాత్రమే మనం చూడగలం. సూర్యుడు ఉదయం సాయంత్రం పెద్దగా కనిపించడానికి గల కారణాలు ఏంటో చూద్దాం. ఆ సమయంలో మందంగా గల భూ ఉపరితల వాతావరణ పొరల గుండా, అనగా దుమ్ము, పొగమంచు, ధూళి కణాలు, నీటి ఆవిరి గుండా మనం చూస్తాం. అప్పుడు సూర్యుని వెలుగు తక్కువగా ఉండడంతో ఆప్టికల్ ఇల్యూషన్ మరియు రేలీ స్కాటరింగ్ అనే ప్రక్రియల కారణంగా ఆ వాతావరణ పొరల మీద పడిన సూర్యకిరణాల ప్రతిబింబం పెద్దగా కనిపిస్తుంది, సూర్యుడు మాత్రం కాదు. ఉదాహరణకు ఒక టార్చ్ లైట్ ఫోకస్ తెరపై వేసినట్లన్నమాట. మధ్యాహ్నం సూర్యుడు చిన్నగా కనిపించడానికి గల కారణం ఏమనగా, మధ్యాహ్నం మనం సూర్యుడిని చూస్తున్నప్పుడు మనకి సూర్యునికి మధ్యలో వాతావరణం ఉన్న మనం చూసే కోణం మారడం వల్ల తక్కువ మందంగా గల వాతావరణ పొరల గుండా చూస్తాం. ఎండ వేడికి వాతావరణం ఎక్కువ నీలం కాంతిని వెదజల్లడం వల్ల ఆకాశం నీలంగాను మరియు పారదర్శకంగా కనిపిస్తుంది. అప్పుడు మనం సూర్యుడి ప్రతిబింబాన్ని కాకుండా సూర్యుడిని నేరుగా చూడడం వల్ల సూర్యుడు అసలు పరిమాణంలోనే కనిపిస్తాడు. రెండవ ప్రశ్న, డెబ్బై ఐదు ఇంటూ డెబ్బై ఐదు ఎంతో ఒక క్షణంలో చెప్పండి. ఆప్షన్ ఏ యాభై ఆరు ఇరవై ఐదు, ఆప్షన్ బి యాభై ఏడు ముప్పై ఐదు, ఆప్షన్ సి యాభై ఐదు ఇరవై ఐదు, ఆప్షన్ డి యాభై నాలుగు నలభై ఐదు. త్వరగా సమాధానం చెప్పండి.
కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ యాభై ఆరు ఇరవై ఐదు. ఇది ఎలా క్షణాల్లో చెప్పాలో చూద్దాం. డెబ్బై ఐదు ఇంటూ డెబ్బై ఐదులో డెబ్బై ఐదు తీసుకోండి. దీన్ని రెండుగా మనసులో విభజించుకోండి, అనగా ఏడు ఐదు. ఇందులో మొదటి సంఖ్య ఏడు. సాధారణంగా ఏడు తర్వాత వచ్చే అంకె ఎనిమిది. ఆ ఎనిమిదితో ఏడు గుణించండి, అనగా యాభై ఆరు. ఆ తర్వాత ఐదుని తీసుకోండి. ఐదు ఇంటూ ఐదు ఇరవై ఐదు. అంతే, సింపుల్ ఆన్సర్ యాభై ఆరు ఇరవై ఐదు. ఇక్కడ అందరూ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమనగా, ఇది అన్ని గుణకారాలు ఇలా చేయడం సాధ్యం కాదు. కేవలం చివర ఐదు వచ్చి ఉండి అదే సంఖ్యను దానితో గుణించడానికి మాత్రమే పనిచేస్తుంది. అనగా పదిహేను ఇంటూ పదిహేను, ఇరవై ఐదు ఇంటూ ఇరవై ఐదు, ముప్పై ఐదు ఇంటూ ముప్పై ఐదు ఇలా వచ్చిన సంఖ్యలను మాత్రమే ఇలా చేయుటకు సాధ్యమవుతుంది. నూట ఐదు ఇంటూ నూట ఐదు, అందులో నూట ఐదుని తీసుకోండి. నూట ఐదుని రెండుగా విభజించండి, పది ఐదు. పది తర్వాత వచ్చే అంకె పదకొండు. పదకొండు ఇంటూ పది నూట పది. ఐదుని ఇరవై ఐదుగా వేసుకోండి. అంతే, ఆన్సర్ సింపుల్, నూట పది ఇరవై ఐదు. మూడవ ప్రశ్న, ప్రపంచంలో అత్యధిక పాలు ఉత్పత్తి చేసే దేశం ఏది? Option A China, option B America, option C Bharat, option D Brazil. త్వరగా సమాధానం చెప్పండి. Correct answer option C Bharat. మన దేశం ప్రపంచంలో అత్యధిక పాల ఉత్పత్తి చేస్తున్న దేశంగా అవతరించడానికి ప్రధాన కారణం డాక్టర్ శ్రీ వర్గీస్ కురియన్ గారు. మనకు స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత పాల కోసం విదేశాలపై ఆధారపడాల్సి వచ్చేది. ఇట్టి పరిస్థితుల్లో పాల ఉత్పత్తిలో స్వయం సమృద్ధి సాధించాలనే లక్ష్యంతో డాక్టర్ శ్రీ వర్గీస్ కురియన్ గారు వైట్ రెవల్యూషన్, పాల విప్లవం తీసుకొచ్చారు. అందువలన ఈయనను పాల విప్లవ పితామహుడు అంటారు. డాక్టర్ శ్రీ వర్గీస్ కురియన్ గారు పాల ఉత్పత్తి పెంచేందుకు పంతొమ్మిది వందల డెబ్బైలో ఆపరేషన్ ఫ్లడ్ అనే ప్రాజెక్టును ప్రారంభించి పాల ఉత్పత్తిని విపరీతంగా పెంచేలా చర్యలు తీసుకున్నారు. ఈయన కృషి ఫలితంగా మన దేశం ప్రపంచంలో అత్యధిక పాల ఉత్పత్తిని చేసే దేశంగా అవతరించింది.
నాలుగవ ప్రశ్న, కూచిపూడి నృత్యం తన ప్రత్యేకతగా ఏ అంశాన్ని సమన్వయం చేస్తుంది? ఆప్షన్ ఏ సంగీతం మరియు నాటక కళలను సమన్వయం చేయడం. ఆప్షన్ బి కేవలం శాస్త్రీయ సంగీతాన్ని మాత్రమే కలపడం. ఆప్షన్ సి నృత్యం, సంగీతం మరియు నాటక కళలను సమన్వయం చేయడం. ఆప్షన్ డి నృత్యం మరియు సంగీత కళలను సమన్వయం చేయడం. త్వరగా సమాధానం చెప్పండి. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి నృత్యం, సంగీతం మరియు నాటక కళలను సమన్వయం చేయడం. ఐదవ ప్రశ్న, మానవ శరీరంలో ఏకైక కదిలే ఎముక ఏది? ఆప్షన్ ఏ భుజం ఎముక, ఆప్షన్ బి మోచేయి ఎముక, ఆప్షన్ సి దిగువ దవడ ఎముక, ఆప్షన్ డి మెడ ఎముక. త్వరగా సమాధానం చెప్పండి. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి దిగువ దవడ ఎముక. మానవ శరీరంలో ఏకైక కదిలే ఎముక దిగువ దవడ ఎముక. మ్యాండిబుల్ అనేది మానవ శరీరంలో స్వతంత్రంగా కదిలే ఏకైక ఎముక. ఇది నోటిని తెరవడం, ముయ్యడం, తినడం, మాట్లాడడం వంటి చర్యలకు ఉపయోగపడుతుంది. మిగిలిన ఎముకలు అన్నీ జాయింట్లు మరియు కండరాల ఆధారంగా కదులుతాయి. ఆరవ ప్రశ్న, జలియన్ వాలాబాగ్ హత్యాకాండకు ప్రతీకారంగా మైకెల్ ఓ డ్వయర్ను ఎవరు హత్య చేశారు? Option A Sardar Bhagat Singh, option B Sardar Udham Singh, option C Shaheed Chandrasekhar Azad, option D Shaheed Rajguru. త్వరగా సమాధానం చెప్పండి. Correct answer option B Sardar Udham Singh. పంతొమ్మిది వందల పంతొమ్మిది ఏప్రిల్ పదమూడవ తేదీన జలియన్ వాలాబాగ్ మైదానంలో శాంతియుతంగా సమావేశమైన భారతీయులపై అకారణంగా కాల్పులు జరిపి సుమారు వెయ్యి మంది మరణానికి కారణమైన బ్రిటిష్ జనరల్ మైకెల్ ఓ డ్వయర్ను ఆనాటి సంఘటనకు ప్రత్యక్ష సాక్షిగా ఉండి ప్రతిజ్ఞ చేసి పంతొమ్మిది వందల నలభై మార్చి పదమూడవ తేదీన లండన్లోని క్యాక్స్టన్ హాల్లో కాల్పులు జరిపి హతమార్చిన మన భారతీయ వీరుడు సర్దార్ ఉధమ్ సింగ్. ఈయన్ను పంతొమ్మిది వందల నలభై జూలై ముప్పై ఒకటిన ఎడిన్బరో జైల్లో లండన్లో ఉరితీశారు. అతని వీరోచిత త్యాగం ఫలితంగా షహీద్ ఏ ఆజాం బిరుదుతో భారతదేశం గౌరవిస్తుంది.
ఏడవ ప్రశ్న, ట్రైకాలజీ అంటే ఏమిటి? ఆప్షన్ ఏ పాదాల గురించి అధ్యయనం చేసే శాస్త్రం. ఆప్షన్ బి పెదాల గురించి అధ్యయనం చేసే శాస్త్రం. ఆప్షన్ సి ఎముకల గురించి అధ్యయనం చేసే శాస్త్రం. ఆప్షన్ డి వెంట్రుకల గురించి అధ్యయనం చేసే శాస్త్రం. త్వరగా సమాధానం చెప్పండి. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి వెంట్రుకల గురించి అధ్యయనం చేసే శాస్త్రం. ట్రైకాలజీ అనగా తల వెంట్రుకలు, స్కాల్ప్ సంబంధ వ్యాధులు అధ్యయనం చేసే శాస్త్రం. ఇది డెర్మటాలజీ యొక్క ఉపశాఖ. ట్రైకాలజీకి సంబంధించిన నిపుణులను ట్రైకాలజిస్టులు అంటారు. వీరు డాక్టర్లు కాదు, కానీ ప్రత్యేకం హెయిర్ మరియు స్కాల్ప్ హెల్త్ను అధ్యయనం చేసే నిపుణులు వీరు. వీరు ఎక్కువగా నాన్ మెడికల్ పద్ధతుల్లో పరిష్కారాలు సూచిస్తారు. ఎనిమిదవ ప్రశ్న, లక్ష్మణ్ ఇప్పుడు జరుగుతున్న గ్రామ పంచాయతీ ఎన్నికలకు ఓటు హక్కు పొందే వయసుకు చేరుకున్నాడు. అతను గ్రామ సర్పంచ్గా పోటీ చేయడానికి అర్హతకు ఎన్ని సంవత్సరాలు వేచి ఉండాలి? ఆప్షన్ ఏ మూడు సంవత్సరాలు, ఆప్షన్ బి రెండు సంవత్సరాలు, ఆప్షన్ సి నాలుగు సంవత్సరాలు, ఆప్షన్ డి ఐదు సంవత్సరాలు. త్వరగా సమాధానం చెప్పండి. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ మూడు సంవత్సరాలు. అది ఎలాగంటే ఇప్పుడు చూద్దాం. లక్ష్మణ్కి ఇప్పుడు ఓటు పొందే వయసు వచ్చింది. అంటే లక్ష్మణ్ వయసు పద్దెనిమిది సంవత్సరాలు. భారతదేశంలో ఓటు హక్కు పొందే కనీస వయసు పద్దెనిమిది సంవత్సరాలు కాబట్టి లక్ష్మణ వయసుని పద్దెనిమిది సంవత్సరాలుగా భావించాలి. అలాగే ప్రశ్న ప్రకారం గ్రామ పంచాయతీ ఎన్నికలు ఇప్పుడు జరుగుతున్నాయి. మరలా ఎన్నికలు జరగడానికి ఐదు సంవత్సరాలు ఆగాలి. కానీ ప్రశ్నలో గ్రామ పంచాయతీ సర్పంచ్గా పోటీ చేయడానికి కావాల్సిన అర్హత వయసు మాత్రమే అడిగారు. గ్రామ సర్పంచ్గా పోటీ చేయడానికి కావలసిన కనీస వయసు అర్హత ఇరవై ఒక సంవత్సరాలు. కావున ఇప్పుడు లక్ష్మణ్కి పద్దెనిమిది సంవత్సరాలు అయినందున అర్హత సాధించడానికి మూడు సంవత్సరాలు ఆగాలి. తొమ్మిదవ ప్రశ్న, యూపీఐ అంటే ఏమిటి? Option A Universal Payment Interface, option B Unified Payments Integration, option C Unified Payments Interface, option D Universal Processing Interface. త్వరగా సమాధానం చెప్పండి.
Correct answer option C Unified Payments Interface. దీన్ని రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో National Payments Corporation of India అభివృద్ధి చేసింది. దీని ప్రధాన లక్ష్యం ఖాతా సంఖ్య, ఐఎఫ్ఎస్సి కోడ్ వంటి వివరాలు లేకుండా సులభంగా క్షణాల్లో డిజిటల్ లావాదేవీలు చేయడం. యూపీఐని రెండు వేల పదహారు ఏప్రిల్ పదకొండున ఎన్పిసిఐ తొలిసారిగా ప్రకటించింది. అదే ఏడాది ఆగస్టు ఇరవై ఐదున బ్యాంకులు తమ యూపీఐ సేవలు ప్రారంభించాయి. రెండు వేల పదిహేడులో ప్రైవేట్ వ్యాలెట్ కంపెనీలు ఫోన్పే, గూగుల్ పే, పేటిఎం యూపీఐకి అనుసంధానమయ్యాయి. చివరి ప్రశ్న, పవన్, జగన్, లోకేష్ అనే ముగ్గురు మిత్రులు ఉన్నారు. వారు లాయర్, డాక్టర్, ప్రొఫెసర్లు. పవన్కి లాయర్ అర్హత లేదు, జగన్కి లోకేష్కి డాక్టర్ అర్హత లేదు. పవన్ లాయర్ కాదు, జగన్ డాక్టర్ కాదు, లోకేష్ ప్రొఫెసర్ కాదు. అయితే పవన్ ఎవరు, జగన్ ఎవరు, లోకేష్ ఎవరు? Option A Pawan lawyer, Jagan doctor, Lokesh professor. Option B Pawan doctor, Jagan professor, Lokesh lawyer. Option C Pawan professor, Jagan doctor, Lokesh lawyer. Option D ఏదీ కాదు. త్వరగా సమాధానం చెప్పండి. Correct answer option B Pawan doctor, Jagan professor, Lokesh lawyer. ప్రశ్నలో ఇవ్వబడిన clue number one, Pawan lawyer కాదు, జగన్ డాక్టర్ కాదు, లోకేష్ ప్రొఫెసర్ కాదు. క్లూ నెంబర్ టూ, పవన్కి లాయర్ అర్హత లేదు, జగన్కి డాక్టర్ అర్హత లేదు, లోకేష్కి డాక్టర్ అర్హత లేదు. ప్రశ్నలో ఇవ్వబడిన క్లూస్ ప్రకారం పవన్ లాయర్ కాదు కాబట్టి డాక్టర్ లేక ప్రొఫెసర్ అవుతారు. అలాగే జగన్ డాక్టర్ కాదు కాబట్టి ప్రొఫెసర్ లేక లాయర్ అవుతారు. లోకేష్ ప్రొఫెసర్ కాదు, డాక్టర్ కాదు కాబట్టి లోకేష్ లాయర్ మాత్రమే అవుతారు. లోకేష్ ఎప్పుడైతే లాయర్ అని నిర్ధారణ అయిందో జగన్ లాయర్ కారు, జగన్ ప్రొఫెసర్ అవుతారు. జగన్ ఎప్పుడైతే ప్రొఫెసర్ అయ్యారో పవన్ ప్రొఫెసర్ కాదు, డాక్టర్ మాత్రమే అవుతారు.
అందువలన correct answer Pawan doctor, Jagan professor, Lokesh lawyer. పది ప్రశ్నలకు ఎన్ని సమాధానాలు చెప్పారో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. అందరు మిత్రులకు నమస్కారములు. మీరు మా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్నందున అందరికీ ధన్యవాదములు. మరిన్ని విజ్ఞానవంతమైన వీడియోలు చూచుటకు గాను ప్రతి వీడియోని లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరోసారి అందరికీ ధన్యవాదాలు. జై హింద్, జై భారత్.